ఆస్తి కోసం ఆరుగురి హత్య చేసిన ఘటన కలకలం లేపి రేపింది. వివరాలు చూద్దాం. వారిద్దరూ ప్రాణ స్నేహితులు. కష్టమైన సుఖమైన కలిసి పంచుకునేవారు. స్నేహితులంటే ఇలాగే ఉండాలన్నట్టుగా మెలిగేవారు. అలాంటిది అందులో ఒకరి ఆస్తిని కాజేయాలని మరొకరిలో పుట్టిన దురాశ ఆరుగురి హత్యలకు దారితీసింది. పదహారు రోజుల్లో ఒకరి తర్వాత ఒకరిని ఒక్కో చోట నిందితుడు హతమార్చాడు. తెలిసిన వివరాల ప్రకారం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండల కేంద్రానికి చెందిన ప్రసాద్, ప్రశాంత్ ఇద్దరు ప్రాణ స్నేహితులు. సుమారు ఇరవై ఐదు లక్షలు ఉండే ప్రసాద్ ఆస్తిపై ప్రశాంత్ కన్నేశాడు. దాన్ని దక్కించుకునేందుకు ప్రసాద్ను, అతని భార్య రమణి, వారి కవల పిల్లలు చైత్రిక్, చైత్రిక, ప్రసాద్ చెల్లెళ్ళు స్వప్న, స్రవంతిలను హత్య చేశాడు. ఓ యువతి ఆత్మహత్యకు కార కారకుడయ్యాడనే నెపంతో ప్రసాద్ కుటుంబంపై ఊరి పెద్దలు గ్రామ బహిష్కరణ విధించారు. దాంతో స్థానికంగా అతనికి ఉపాధి లభించలేదు. అప్పులు చేసి గల్ఫ్కు వెళ్ళాడు. అక్కడి నుంచి తిరిగి వచ్చాక పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం బెయిల్పై బయటికి వచ్చాడు. ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోవడంతో అప్పు ఇప్పిస్తాడని ప్రశాంత్ను ఆశ్రయించాడు. తనకున్న రెండిళ్లను అతడి పేరిట అతడి పేరిట బదలాయించాడు. చెప్పిన గడువులోగా ప్రశాంత్ అప్పు ఇప్పించలేదు. ఇళ్లను తిరిగి ప్రసాద్ పేరిట బదలాయించడంలోనూ జాప్యం చేశాడు. దీనిపై ప్రశ్నిస్తే దాటవేస్తూ వచ్చాడు. దీంతో పెద్ద మనుషుల వద్ద ప్రసాద్ పంచాయతీ పెట్టాడు. అంతకుముందే మాక్లూర్ నుంచి కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం కేంద్రానికి ప్రసాద్ కుటుంబం సహా మకాం మార్చాడు. అతడు స్థానికంగా నివాసం ఉండకపోవడంతో ఇళ్లను అమ్ముకొని సొమ్ము చేసుకోవాలని ప్రశాంత్ పన్నాగం పన్నాడు. ప్రసాద్ కుటుంబం ఉన్నంతకాలం ఇళ్లను విక్రయించడం సాధ్యం కాదని భావించి వాటి వారిని అడ్డు తొలగించేందుకు పథకం రచించాడు. మొదట ప్రసాద్ను నవంబరు గత నెల గత సంవత్సరం నవంబర్ ఇరవై ఐదున ఇంటి నుంచి తీసుకెళ్లి డిచ్పల్లి శివారులో హత్య చేసి మృతదేహాన్ని పూడ్చిపెట్టాడు. అతన్ని నిర్మల్ పోలీసులు అరెస్టు చేశారని విడిపించుకురావాలంటూ ప్రసాద్ భార్య రమణిని కారులో ఇంటి నుంచి తీసుకెళ్లాడు. ఆమెను బాసర వద్ద గోదావరి నదిలోకి తోసి హతమార్చాడు. ప్రసాద్, రమణులను బాసర వద్ద అద్దె గదిలో ఉంచానని చెప్పి ఇద్దరు పిల్లలను తన వెంట తీసుకెళ్లాడు. బాల్కొండ సమీపంలో సోను వద్ద వారి మృతదేహాలు కాలిన స్థితిలో లభించాయి. ఆ తర్వాత దివ్యాంగురాలైన ప్రసాద్ పెద్ద చెల్లెలు స్వప్నను తీసుకెళ్లి మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం సమీపంలో కల్వర్టు వద్ద హత్య చేశాడు. మృతదేహాన్ని తగలబెట్టాడు. చిన్న చెల్లెలు స్రవంతిని కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం భూంపల్లి వద్దకు తీసుకెళ్లి హత్య చేసి మృతదేహాన్ని దహనం చేశాడు. భూంపల్లి వద్ద గుర్తు తెలియని మృతదేహం ఉన్నట్టు స్థానికులు అందించిన సమాచారంతో సదాశివనగర్ పోలీసులు డిసెంబర్ పదమూడున కేసు నమోదు చేశారు. దర్యాప్తులో భాగంగా సీసీ కెమెరాల దృశ్యాలు పరిశీలించగా నిందితుడి వివరాలు బయటికి పడ్డాయి. అప్పటికే ఆరుగురిని అంతమొందించిన ప్రశాంత్ ప్రసాద్ తల్లి సుశీలను సైతం హతమార్చాలనుకున్నాడు. అతడిని పోలీసులు పట్టుకోవడంతో ఆమె ప్రాణాలతో బయటపడింది. కేసులో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న ప్రశాంత్ను అదుపు అదుపులోకి తీసుకున్న పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. హత్యలకు మరికొందరు సహకరించినట్లు నిందితుడు చెప్పినట్టు తెలుస్తుంది. దీంతో మరో ముగ్గురిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు సమాచారం. మరికొందరు సైతం హత్యల్లో పాలు పంచుకున్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే వరుస హత్యలపై వారు అధికారికంగా ఇంకా వివరాలు వెల్లడించలేదు. ఇంత ఘోరం జరిగింది చూడండి. ఎవరిని నమ్మేటట్లేదు ప్రపంచంలో.